జయశంకర్ భూపాలపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటు పరం చేస్తూ కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, దానికి నిరసనగా దేశవ్యాప్త పిలుపులో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ బొమ్మ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి ఖ్యాత రాజు సతీష్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, మనం వ్యతిరేకిస్తున్న మతోన్మాద శక్తులను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ప్రకటించిన కార్పొరేట్లు పంటలు కోతకు రాకముందే ముందస్తు వ్యాపార లావాదేవీలతో పంటలను తమ స్వాధీనం ఉంచుకునే వీలు కల్పిస్తుందని, దీనితో పాటు సహకార రంగంలోని రుణాలను కార్పొరేట్లకు మళ్లించడానికి తోడ్పాటునందిస్తుందని Indian Council of Agriculture Research పలు మల్టీనేషనల్ కార్పొరేట్లతో వ్యవసాయ పరిశోధనల కోసం అనేక ఒప్పందాలు కుదుర్చుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Singareni contract workers union branch కార్యదర్శి చంద్రమౌళి, వంగ శ్రావణ్, బౌతి కమలాకర్, ఎన్డీ కోటర్స్ మెరుగు రమేష్తో పాటు సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ ఏఐసిటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం ప్రైవేట్ పరం చేయడానికి మళ్లీ మొదలుపెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. కార్మికుల యొక్క హక్కుల కోసం ఏఐటీసీ గతంలో వంద సంవత్సరాల నుంచి కార్మికుల హక్కుల కోసం అనేక చట్టాలు చేసేది, చట్టాల కోసం కొట్లాడి సాధించుకున్న ఆ చట్టాన్ని ఈరోజు అందులో ఉన్నటువంటి ముఖ్యమైన ఇరవై తొమ్మిది చట్టాలను ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు పని విధానాన్ని మళ్ళీ పన్నెండు గంటల విధానంగా పని వ్యవస్థగా మార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తన యొక్క మార్పును మళ్ళొకసారి ప్రవేశపెట్టబోతే జరుగుతూ ఉంది. ఏదైతే గతంలో వాళ్ళ యొక్క మందబలంతో వాళ్ళ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ఈ నాలుగు చట్టాలను ముందుకు తీసుకొచ్చినటువంటి తరుణంలో ఈరోజు వాటిని రద్దు చేయాలని చెప్పేసి గతంలో కొట్లాడినా కూడా మళ్ళీ ఒకసారి అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ తమ ప్రయత్నాన్ని మొదలుపెట్టిన పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఈరోజు మొత్తం దేశం మొత్తం మీద బిఎంఎస్ అనేది భారతీయ మజ్దూర్ సంఘం అంటే బీజేపీకి సంబంధించినటువంటి కార్మిక సంఘం ఎక్కడ కూడా లేదు. అయినా కూడా అనేక చట్టాలను రూపొందించడంలో కార్మికుల హక్కుల కోసం కొట్లాడేటువంటి ఏఐటీసీ అదేవిధంగా మరికొన్ని సంఘాలను ఈరోజు వాళ్ళ యొక్క ఉనికి లేకుండా చేసుకోవడం కోసం ఈరోజు బిఎంఎస్ ను మిగతా అన్ని కార్మిక సంఘాలలో అన్ని యూనియన్లలో ఈరోజు ప్రవేశపెట్టడాన్ని బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు కార్మిక సంఘాలు, విప్లవ సంఘాలు లేకుండా ఈరోజు కేవలం బిఎంఎస్ఏ ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మా యొక్క రెండు వేల పదకొండు నుంచి వార్షిక సభ్యత్వాలు, అదే సభ్యత్వాలు అదేవిధంగా వార్షిక సందాలకు సంబంధించినటువంటి ఇవన్నీ మళ్ళీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
మేము ఏఐటీసీగా పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ రోజు కరెక్ట్ నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఏదైతే నల్ల చట్టాలు రద్దు చేయాలని గతంలో కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం అనేక పోరాటాలు చేసి ఈ రోజు నల్ల చట్టాల రద్దు కోసం ఉద్యమించినటువంటి రోజు ఈ రోజుకు కరెక్ట్ నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఆ ఉద్యమ స్ఫూర్తితోని ఈరోజు మళ్ళీ కార్మికుల హక్కుల కోసం కార్మిక లోకం మొత్తం కొట్లాడాలని చెప్పేసి ఈ రోజు ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం.